నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Thadithota. Shop number వచ్చేసి 87, 94. ఈ షాప్ తూర్పు రోడ్లో రెండో గేట్లో వస్తే లోపలికి వస్తే అండి 87, 94 షాపులు ఉంటాయి. మనది పూర్తిగా కంప్లీట్ wholesale షాప్. వ్యాపారం చేసుకునే వాళ్ళకి, ఎవరికైనా పెట్టుబడిదారులకి మన దగ్గర రేట్లు చాలా వీలుగా ఉంటాయి. మీ అందరికీ ఎవరు వచ్చినా సరే మన దగ్గర wholesale రేటే పడతాయి. ఏమండి, మన వీడియోలు ఎప్పటికప్పుడు కొత్త కొత్త రకాలు ఎప్పటికప్పుడు వీడియోలో చూపిస్తున్నామండి. మన వీడియోలో ఈ వీడియోలో చూపించే ఐటమ్ మీకు ఏ అయినా సరే సిల్క్ చీర ఐటమ్ అయితే 40 sarees అయితే నేను కొరియర్ చేస్తానండి. తర్వాత వేరే ఇందులో బటర్ఫ్లైలో మనకి స్టోన్ వర్క్తో వచ్చింది, ఆ ఐటమ్ చూపిస్తున్నాను. ఇందులో ఈ ఐటమ్ కూడా చాలా మంచి ఐటమ్ అండి, చాలా బాగుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నాను. ఈ వర్క్ అయితే మనకి దగ్గర దగ్గరగా వస్తుంది. మరి వీడియోలోకి వెళ్దాం చూడండి. చూడండి, ఇదిగోండి, ఇది ఆల్రెడీ ఒకసారి నేను తీసుకొచ్చానండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయింది ఇది ఐటమ్. ఇదిగోండి, చీర జాకెట్ వస్తుందండి. ఇలా ఇలా డిజైన్లు వస్తాయండి ఇవి. వీటిలో మనకి క్వాలిటీలు మార్బుల్, షిఫాను, రెనియల్, క్రేపు అన్ని క్వాలిటీలు మిక్స్ అయి వస్తాయండి. ఇందులో మార్బుల్, ఇలా ఇది మార్బుల్ అండి. ఇది ఇలా మార్బుల్ క్వాలిటీలు చూడండి. ఇది వెయిట్లెస్, జార్జిట్లు, అన్ని రకాల షిఫాన్లు, అన్ని రకాల క్వాలిటీలు వస్తాయి. కట్టకి 10 చీరలు వస్తాయండి. ఇవి 10 చీరలు తీసుకోవాలి, విడిగా ఉండవు. ఇదిగోండి, ఇందులో ఇలా కలర్స్ అన్నీ వస్తాయండి. డిజైన్లు అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవి 10 ప్యాకింగ్ వస్తుందండి, 10 తీసుకోవాలి. ఇలాగ క్వాలిటీలు అన్నీ ఇలాగ వస్తాయండి. ప్రతిదీ కూడా చీర జాకెట్, జార్జెట్ క్వాలిటీలు, అన్ని రకాల క్వాలిటీలు వస్తాయి. ఇదిగో ఇలా డిజైన్లు వస్తాయి, చాలా బాగుంటాయండి. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కానీ డిజైన్ మ్యాచింగ్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు ఒక చీర చూపిస్తాను. ఇదిగో డిజైన్ అంటే నేను చూపించేటట్టే ప్రతి డిజైన్ ఉండదండి, ఒక్కొక్క చీరకు ఒక్కొక్కటి డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది ఇలాగా. ఇదిగోండి బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుందండి సారీ అయితే మటుకి చాలా ఎక్సలెంట్గా ఉంది. సారీ డిజైన్ అంతా ఇలాగ వస్తుంది. చీర జాకెట్ వస్తుంది. ప్రతిదీ కూడా 6 మీటర్స్ వస్తుందండి. ఇదంతా మిక్సింగ్ కంటెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడా సేల్ చేసుకున్న వాళ్ళైతే చాలా బాగుంటుందండి. ఈ చీర జాకెట్ వచ్చేసి రేటు కూడా చాలా రీజనబుల్ రేట్. ఆల్రెడీ నేను ఒక వీడియోలో పెట్టాను, చాలా రెస్పాన్స్ చాలా బాగుంది. ఇప్పటికి కూడా అడుగుతున్నారు. మళ్ళీ రీస్టాక్ అయిందండి ఐటమ్. ఇది చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్దండి. ఇలాగా మనకి నేను 2 కట్టలు ఓపెన్ చేశాను. ఇదిగోండి ఇలాగ వస్తాయండి కట్టకి. ఇలా మీకు ఇలా చూడండి, 10 sarees వస్తాయండి. ఇలా 10 తీసుకోవాలి. చీర జాకెట్ వస్తుందండి. ప్రతిదీ కూడా మనకి చీర జాకెట్ 135 రూపాయలు పడుతుందండి. ఇదిగో ప్రతి కట్ట కూడా బాగుంటుందండి. అన్ని క్వాలిటీలు వస్తాయి, అన్ని కూడా మెత్తగా ఉంటాయి. చీర జాకెట్లు వస్తాయి, అన్ని చాలా సూపర్గా ఉంటాయండి. 135 రూపాయలు చీర జాకెట్ పడుతుందండి. ఇదిగో ఇలా చూడండి, ఇలా ఇదిగో కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉందండి. మంచి కలెక్షన్ వచ్చిందండి. చీర జాకెట్ మినిమం 40 sarees అయితేనే కొరియర్ ఉంటుందండి. దయచేసి ఇదిగోండి ఇలా చూసుకుంటే ఇలా స్టాక్ అయితే మటుకు చాలా చాలా స్టాక్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా డిజైన్స్ కలర్స్ ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా చూసారు కదండి, డిజైన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇలా 135 రూపాయలు పడుతుందండి. ఇలా 10 పీస్ తీసుకోవాలి, సెలక్షన్ అనేది ఉండదండి. మీకు ఎన్ని కట్టలు కలితే అన్ని కట్టలు తీసుకోవచ్చండి. ఇలా చీర జాకెట్ 135 రూపాయలు. ఇదిగోండి ఇలా స్టాక్ అయితే చాలా బాగుందండి, మంచి ఐటమ్ అండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది బటర్ఫ్లై అని చెప్పాను చూసారా, బటర్ఫ్లైలో చాలా దగ్గర దగ్గరగా వస్తాయండి ఇవి. మొన్న 1 వీక్ క్రితం అమ్మింది మనం కొంచెం దూరంగా ఉన్న బటర్ఫ్లై అమ్మాము. ఇది దగ్గర దగ్గరగా మనకి ఎక్కువగా వస్తుందండి. కలర్స్ అయితే మట్టుకు ఇలా మనకి 8 కలర్స్ బాగున్నాయి. ఇలా డార్క్ కలర్స్ తో వచ్చినాయి. కలర్ కాంబినేషన్ కూడా మొన్నటికి ఇప్పటికి కూడా మారేవండి. ఇవి కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. మొత్తం సారీ అంతా దగ్గర దగ్గరగా బటర్ఫ్లై ఇలాగ వస్తుందండి. ఇలాగా సిరోజ్ కస్టమర్ వచ్చి మొత్తం చీర అంతా ఇలా దగ్గర దగ్గరగా వస్తుంది బటర్ఫ్లై. చాలా సూపర్గా ఉందండి మోడల్, చాలా బాగుంది, చాలా ఫాస్ట్ సేల్ అవుతుంది. నేనైతే మటుకు చాలా ఎక్కువగా స్టాక్ అమ్ముతున్నాను. చాలా మంది వచ్చి మన దగ్గర తీసుకుంటున్నారు. ఇందులో మనకు బండిల్ బండిల్స్ కూడా వచ్చింది. వీటిలో మనకి ఇలా 8 అన్నా తీసుకోవచ్చు, లేదంటే మనం మినిమం 4 అన్నా తీసుకోవచ్చు. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. మొత్తం ఫుల్గా వస్తుందండి మన దగ్గర బటర్ఫ్లై సారీ అంతా మొత్తం అలా వస్తుంది. ఇందులో మనకు కట్టలు ఎలా వచ్చినాయి అండి. ఇదిగోండి ఇలాగా ఇలాగ వచ్చింది. ఇదిగో ప్రతిదీ కూడా అయ్యే చార్ట్తో మనకి స్టాక్ వచ్చిందండి. చాలా బాగుంది. లేట్ చేయకండి, మంచి కలెక్షన్ వచ్చేసింది. Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. మంచి కలెక్షన్ వచ్చింది. మన వీడియోలు చూసి అండి షేర్ చేసి లైక్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ చూస్తూ ఉండండి. అండి. తర్వాత మరొక ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మోడల్ అనేది, కొత్త కలెక్షన్ అనేది. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనకి లేటెస్ట్ కలెక్షన్ అనేది డోలాలో మనకి పోచంపల్లి బార్డర్, పోచంపల్లి డిజైన్తో వచ్చింది. ఇందులో కలర్స్ మనకి ఇలా 6 కలర్స్ వచ్చాయండి. 6 కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ వచ్చాయి. ఇందులో ఇలా 6 కలర్స్ వచ్చాయండి. 6 కూడా చాలా బాగున్నాయి. డిజైన్లు కానీ అంటే బార్డర్ కాంట్రాస్ట్ కానీ చాలా బాగా వచ్చిందండి. డోలాలో మనకు వచ్చే మోడల్లో ఇదంతా మనకి జరీతో వచ్చిందండి. ఈ లైన్స్ అంతా జరీ లైన్స్తో ఎలా వచ్చింది చూడండి. బెంటెక్స్ బార్డర్ వచ్చి ఏమంటే ఇది పౌట్ చెంగు, డిఫరెంట్గా లేటెస్ట్గా పౌట్ చెంగు వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బార్డర్ బ్లౌజ్ వచ్చింది. చాలా చక్కగా ఉందండి డిజైన్. చీర డిజైన్ కూడా, పౌట్ డిజైన్, చీర డిజైన్ కూడా చాలా బాగుంది. జరీ వీవింగ్ అండి, ఇదంతా జరీతో వచ్చింది. ఇదంతా మనకి బాందిని, చిన్న చిన్న బాందిని వచ్చి బార్డర్ పోచంపల్లి స్టైల్ వచ్చి బెంటెక్స్ బార్డర్ ఇచ్చారు. ఇందులో కలర్స్ మనకి 6 కలర్స్ వచ్చాయి. ఈ 6 కలర్స్ లో మనకి ఇంకా డిజైన్స్ కూడా మారాయండి. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ డిజైన్ ఒకటి వచ్చింది. ఇది కూడా చాలా క్లాస్గా ఉంది.
ఇదిగోండి ఇలా కలర్స్, ఇవి కూడా 6 కలర్స్ వచ్చాయి. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి అలా ఈ డిజైన్ వేరు. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. ఇలా ప్రతి దాంట్లో కూడా 6 కలర్స్ వచ్చాయండి. ఇలా అందులో ఆ డిజైన్లో 6 కలర్స్ అండి. ఏమండి ఈ డిజైన్లో 6 కలర్స్, ఇవేమో లైట్ కలర్స్తో వచ్చినాయి. చాలా బాగున్నాయి డిజైన్లు కలర్స్ కూడా. ఇది కూడా బెంటాక్స్ బాట్ గ్యాప్ బాట్ వచ్చింది. ఇదిగోండి ఇలా చూడండి ఇలా. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి పోచంపల్లి డిజైన్, చీర అంతా చిన్న పోచంపల్లి డిజైన్ ఇచ్చి బెంటాక్స్ బాట్ ఇచ్చారు. పౌచింగ్ కూడా పోచంపల్లి ఇచ్చారు, పోచంపల్లి డిజైన్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇలా చాలా బాగుందండి. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి. ఇవి 6 sarees వచ్చాయి కనుక 6 తీసుకోవాలి. ఇందులో లూజ్ ఉంటుందండి. 6 తీసుకుంటేనే మనకి 350 రూపాయలు పడుతుంది. మంచి రేట్ అండి, మంచి క్వాలిటీ, మెత్త స్మూత్ క్వాలిటీతో మొత్తం జెరీ వీవింగ్తో మనం ఇస్తున్న రేట్ అనమాట. రేట్ అయితే చాలా రీజనబుల్ రేటు. ఇది కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది సారీ కలెక్షన్ ఇది. ఇదిగోండి ఇది వచ్చి మనకి బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు, పోచంపల్లి సారీ డిజైన్ అంతా ఇలా వచ్చింది. చాలా బాగుందండి కలెక్షన్, మంచి కలెక్షన్ వచ్చింది మన Sai Siva Lakshmi Vinayaka Textiles. తర్వాత హ్యాండ్లూమ్లో చాలా మంది అడుగుతున్నారండి మనల్ని. హ్యాండ్లూమ్లో కూడా నా దగ్గర కొత్త స్టాక్ వచ్చేసింది. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ చాలా బాగుందండి. ఇది ఇలా వస్తుందండి మొత్తం సారీ అంతా ఇలా లైట్ వెయిట్లో వచ్చి మొత్తం జెరీ చెక్తో జెరీ బార్డర్తో వస్తుందండి. మొత్తం లైట్ వెయిట్, చాలా సన్నగా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్తో వస్తుందండి. రేటు కూడా రీజనబుల్గా నేను ఇస్తున్నానండి. ఇవి క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి, సన్న క్వాలిటీ, మంచి క్వాలిటీ. నేను హ్యాండ్లూమ్లో నేను చాలా స్టాక్ వీడియోలో పెట్టకపోయినా ఉంటుందండి. ఇదిగోండి ఇలా క్వాలిటీ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి, నైస్గా ఉంటుంది క్వాలిటీ అయితే మట్టుకి చాలా బాగుంటుంది. ప్రతి కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇందులో ఇలా చూడండి, ప్రతిదీ కూడా ఇలాగ ఉంటుంది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి చాలా బాగా సేల్ అయిపోతాయండి ఫాస్ట్గా. తర్వాత ఇందులో ఇంకో స్మాల్ చెక్ ఇది ఒకటి లైన్స్ టైప్లో వచ్చి మనకి కుప్పడం బార్డర్ టైప్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్. ఇందులో కూడా కలర్స్ అన్ని కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. అన్ని ఫుల్ డార్క్ కలర్స్ వస్తాయండి. ఇలా చూడండి, కలర్స్ చాలా సూపర్గా ఉన్నాయండి, బాగున్నాయి. తర్వాత ఇందులోని మరి ఒక మోడల్, ఇది కూడా చాలా సూపర్గా ఉన్నాయి, చాలా బాగుందండి స్టాకు. ఇదిగోండి చాలా ఎక్సలెంట్ అండి మోడల్. సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకుంటే తీసుకెళ్తే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఇదిగోండి ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఇలా వస్తాయండి. మంచి కలెక్షన్ అండి ఇది. హ్యాండ్లూమ్లో కూడా మంచి క్వాలిటీతో మంచి కలర్స్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తుందండి.
బాగుందండి ఐటమ్ అయితే మటుకు చాలా బాగుంది. అన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్లతో వచ్చాయి. తర్వాత ఇందులోనే మంచి పోచంపల్లిలో ఇది ఒక టైప్ ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుందండి. ఇలా కూడా ఇదిగోండి, ఈ border contrast light dark self type ఇచ్చారు ఈ సారీ అంతా ఇలా. ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా కొత్త మోడల్స్ అండి. మన సాయి శివలో ఏదైనా సరే కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు మోడల్స్ వస్తూ ఉంటాయండి. రకరకాల మోడల్స్ ఉంటాయండి మన దగ్గర. ఇలా చూడండి, మోడల్ అయితే మటుకు చాలా బాగున్నాయండి. ఇలా తర్వాత ఇందులో ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇదిగోండి, ఇది కూడా చాలా సూపర్ మోడల్, బాగా సేల్ అయిపోయే మోడల్. కలర్స్ బార్డర్ కూడా మనకి స్మాల్ బార్డర్ కావాలనుకునే వాళ్ళ కోసం స్మాల్ బార్డర్ వచ్చి చాలా ఎంత లైన్స్ వచ్చింది. చాలా బాగుందండి ఇది ఐటమ్, చాలా క్లాస్గా ఉంది, చాలా బాగుంది, మంచి ఐటమ్ అండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి, ఇది చాలా బాగుంది. మనకి ఆర్గంజా షిఫాన్ లో చాలా ఫాస్ట్ గా సేల్ అవుతున్న మోడల్ అండి ఇది. ఆల్రెడీ నేను ఇంత క్రితం వీడియోలో పెట్టాను, చాలా ఫాస్ట్ గా అయిపోయింది. మళ్ళీ చాలా మంది కస్టమర్లు కావాలని అడుగుతుంటే వాళ్ళ కోసం మళ్ళీ నేను బేల్స్ తెప్పించానండి. ఇది బనారసి ఐటమ్ లో లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది. సారీ కలెక్షన్ డిజైన్ ఏమండి, సారీ అంతా సీక్వెన్స్. మనకు ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో అంటే ఫంక్షన్లు కట్టుకోవడానికి అది లైట్ వెయిట్ గా ఉండి సారీ అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మనకి పళ్ళు ఏమో ఇలాగ వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ప్రతిదీ కూడా ఇదే తరహాలో ఉంటుంది. sarees అయితే మటు చాలా బాగుంటాయండి, మంచి కలెక్షన్ అండి. ఇదిగోండి ఇలా చూడండి, ఇలా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. నేను చాలా స్టాక్ ఎప్పటికప్పుడు తెప్పిస్తున్నాను, అమ్ముతున్నాను. వీడియోలో పెట్టలేదు, ఎందుకంటే చాలా మంది కస్టమర్లు ఈ మధ్యని ఈ టైప్లో కూడా నన్ను అడుగుతున్నారు, వాళ్ళ కోసమని స్టాక్ వచ్చిందని మళ్ళీ చెప్పడం కోసమని నేను వీడియోలో పెడుతున్నాను. ఇది చాలా ఫాస్ట్గా సేల్ అవుతుందండి. మాస్టర్ కంపెనీల ఐటమ్, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉంటుంది. సీక్వెన్స్ వర్క్, మంచి కలర్స్. ఇవ్వండి ఇలా కలర్స్ కూడా మంచి బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చిందండి ఈ కలెక్షన్. చూడండి ఇలా చాలా సూపర్గా ఉన్నాయండి కలర్స్ అయ్యి డిజైన్స్ కూడా. రేట్ వచ్చేసి మన దగ్గర చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. ఇది 690 రూపాయలు పడుతుందండి. లేట్ చేసుకోకండి, మంచి సరుకు అండి ఇది. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే సరుకు. దీని రేటు కూడా వీలుగా రావడం వల్ల నేను తగ్గించి కూడా నేను ఇస్తున్నాను అండి. తర్వాత మరొక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత మరి ఒక ఐటమ్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే మోడల్లో ఇది ఒక మోడల్ అండి. ఇది మనకి చీరంతా వీవింగ్తో పోచంపల్లి డిజైన్తో వచ్చిందండి. ఇది ఇలాగా ఇలా చూడండి, కలర్స్ అన్ని కూడా మనకి అంతా లైట్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. స్టాక్ అయితే మటుకు చాలా బాగుంది, స్మూత్ ప్యాటర్న్ తో వచ్చింది. రేట్ అయితే మటుకు రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తున్నానండి, 399 రూపాయలు అండి ఈ ఐటమ్ అంతా. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొచ్చేది. ఇందులో ఇన్ని అన్ని అని ఏమి లేవు, అంతా మొత్తం అంతా మనకి ఇలా చూడండి, ఇదంతా వీవింగ్ బార్డర్ తో వస్తుంది. బెనారస్ ఐటమ్, మొత్తం పోచంపల్లి శారీ వస్తుందండి చీర అంతా అనేది. 399 రూపాయలు. ఒక చీర కూడా ఇప్పి చూపిస్తాను, ఎలా ఉందన్నది చూడండి. ఇదిగో ఎలా వస్తుందండి చీర అంతా.
ఇలా వస్తుందండి. మొత్తం చాలా మెత్తగా ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుందండి. మంచి క్లాత్ అండి ఇది, మంచి క్వాలిటీతో వచ్చింది. చాలా స్మూత్ క్వాలిటీ. మీకు పెట్టుబడులకు కానీ వ్యాపారం చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. మొత్తం సారీ అంతా పోచంపల్లి డిజైన్ వచ్చింది. 399 రూపాయలు రేట్, చాలా రీజనబుల్ రేటు. లేట్ చేసుకోకండి, మంచి ఐటమ్. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. రోలెక్స్ లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా స్మూత్ ప్యాటర్న్ తో మంచి ఫ్లోరల్ డిజైన్స్ వచ్చిన ఐటమ్ అండి ఇది. అదే ఈ వీక్ లో అయితే మనం చాలా స్టాక్ అమ్ముతున్నామండి. ఇప్పుడు రెగ్యులర్ గా అందరూ వచ్చిన వాళ్ళు అందరూ కూడా తీసుకెళ్తున్నారండి. చాలా మెత్తగా ఉంటుంది, డిజైన్లు కూడా చాలా బాగున్నాయి. ఇందులో మనకి ఇలాగా ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్లు, చిన్న చిన్న ఫ్లవర్లు కూడా వచ్చాయి. ఇదిగో చాలా క్లాస్ ఐటమ్ అనేది, చాలా బాగుంది. చాలా బాగా సేల్ అయిపోయే ఐటమ్. స్మూత్ మెటీరియల్ తో వచ్చిందండి ఇలాగా. ఇదిగోండి ఇలా కలర్స్ అన్ని కూడా క్లాస్ కలర్స్ వచ్చినాయండి. మీకు ఇలాగ వస్తుంది చూడండి మొత్తం. ఇది బ్లౌజ్ ఏమో ఇలాగే వచ్చిందండి. ఇది అండి పౌచింగ్ ఇలాగ వచ్చింది, పౌచింగ్ ఇలాగ వచ్చింది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఇది 325 రూపాయలు పడుతుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి, లూజ్ అది ఉండదు ఇందులో. ఐటమ్ అయితే మనకి చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే ఐటమ్ అండి. కలెక్షన్ చాలా బాగుంది. కలర్స్ వేయకండి ఇలా వస్తాయి. ఇందులో 6 కలర్స్, ఈ డిజైన్ లో 6 కలర్స్ ఇలాగ వచ్చాయి. తర్వాత మరి ఒక డిజైన్ లో కూడా 6 కలర్స్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇదిగోండి, ఇది ఇందులో ఈ డిజైన్ లో ఇలా 6 కలర్స్ వచ్చాయండి. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇలాగా చూడండి, డిజైన్లు అయితే మటుకు మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్లు వచ్చినాయండి. అన్ని కూడా ఫ్లోరల్ డిజైన్లు దగ్గర దగ్గరగా డిజైన్స్ వచ్చాయి. ఇలాగా ఈ టైపులో వచ్చాయి చూడండి, బాగుంది. ఇలా చూడండి, ఇది ఇలా ఇలా చాలా చక్కగా నీట్గా ఉందండి. ఫ్లవర్ డిజైన్ చాలా సూపర్గా ఉంది. కలర్స్ కూడా 6, దీనికి కూడా 6 కలర్స్ వచ్చినాయండి. బాగుందండి కలెక్షన్. తర్వాత ఇదో డిజైన్ అండి, తర్వాత ఇదో డిజైన్. ఇలా డిజైన్లు అయితే చాలా రకాల డిజైన్లు ఉన్నాయి ఇందులోని. మీరు షాప్కి వస్తే ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, అన్ని చూపించి నేను ఇస్తానండి. అండి ఇంకా ఇప్పటికప్పుడు వీడియోలు మన Sai Siva Lakshmi వీడియోలు చూస్తూ ఉండండి. నమస్తే అండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.